అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ కూటమిలో భాగంగా ప్రభుత్వం ఏర్పాటై ఒక సంవత్సరం కాలం పూర్తయిన సందర్భంగా ఈరోజు రాప్తాడు నియోజకవర్గం రాప్తాడు మండల హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు విజయోత్సవం చేసుకుంటూ అందులో భాగంగా తల్లికి వందనం కార్యక్రమం ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారో ఆ కార్యక్రమాన్ని కూడా మేము ప్రజల్లోకి తీసుకుపోయే విధంగా ఈరోజు పార్టీ కార్యాలయంలో నిర్వహించాం. గత ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు వైఎస్ఆర్ ప్రభుత్వం చేసినటువంటి అరాచక పాలనని ప్రజలంతా గమనించి ఎవరైతే రాష్ట్రానికి అభివృద్ధి చేస్తారో, రాష్ట్రము మన దేశంలో ఏదైతే ముందు గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు హైదరాబాద్ను ఎలాగ డెవలప్ చేశారో మళ్ళీ మనం అలా ఈ అమరావతి డెవలప్ కావాలంటే కేవలం తెలుగుదేశం ప్రభుత్వం, అదే మాదిరిగా రథసారథి నారా చంద్రబాబు నాయుడు అయితేనే అని చెప్పేసి ప్రజలంతా ఏకతాటిగా ఎక్కడైతే ఆంధ్రప్రదేశ్లో ఓట్లేసి పెద్ద ఎత్తున నూట ఇరవై వన్ నూట అరవై ఒక్క సీట్లు గెలిపించడం జరిగింది. ఆ ప్రజల నమ్మకాన్ని ఒప్పు చేయకోకుండా నిరంతరం డెబ్బై ఐదు సంవత్సరాలైనప్పుడు కూడా దాదాపు పద్దెనిమిది గంటలు ప్రజల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడిని కూడా మరలా రెండు వేల ఇరవై తొమ్మిది సంవత్సరంలో కూడా తెలుగుదేశం పార్టీ మళ్ళా అధికారంలోకి రాబోయే దిశగా ప్రజలందరూ కూడా తీర్చిదిద్దాలని చెప్పేసి అధిష్టానం మేరకు ఈరోజు రాష్ట్రంలో అయితే ఉంది, నియోజకవర్గ, మండల, గ్రామ స్థాయిలో కూడా ఎక్కడ చూసినా డెవలప్మెంట్ జరుగుతూ ఉండేది. దాన్ని దృష్టిలో ఉంచుకుని కార్యకర్తలు, నాయకులు, ప్రజలు కూడా తెలుగుదేశం పార్టీని అభివృద్ధి వైపుతో పాటు తెలుగుదేశం ప్రభుత్వం రాబో రోజుల్లో ఏవైతే స్థానిక సంస్థలు, జెడ్పీటీసీ ఇవన్నీ ఉన్నాయో తెలుగుదేశం ప్రభుత్వానికి పట్టం కడతారని చెప్పేసి తెలియజేసుకుంటూ రాబో రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం ఏది చేసినా కూడా ప్రజల అభివృద్ధి కోసం, రాష్ట్రం కోసం తెలుగుదేశం చంద్రబాబు నాయుడు, అదే మాదిరిగా పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు రాష్ట్రాన్ని మరలా ఒక నలభై ఐదు సంవత్సరాలు ముందుకు తీసుకుపోయే దిశగా ప్రయత్నం చేస్తారని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు, నాయకులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున జన్మ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై పరిటాల సునీతమ్మక్క.